జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో టీడీపీ ఓడిపోయింది. అది కూడా ఎవరి మీద అంటే టీచర్స్ ఎవరైతే పోటీ చేశారో వాళ్ళ మీద టీడీపీ పార్టీ ఓడిపోయింది. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అవును, టీచర్స్ పైన ఓడిపోయిందంటే mostly government job BEd qualified teachers ఉంటారు వాళ్ళు.
అవును,
సో ప్రీవియస్ గవర్నమెంట్లో వాళ్ళకు కొద్దిగా నెగిటివ్ జరిగింది.
బాగా.
ప్లస్ ఇప్పుడున్న గవర్నమెంట్లో కూడా వాళ్ళకి ఇంకా ఏం మనం సపోర్ట్ చేయలేకపోయినాం.
అవును.
వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్కి స్కూల్స్కి కంపారిజన్ చేసుకుంటే ఒక స్కూల్లో 10 టీచర్లు కావాలంటే 5 ఉన్నారో 6 ఉన్నారో తెలియదు.
అవును.
దీనిపైన మొత్తం ఆల్రెడీ ఎంక్వైరీ జరుగుతుంది. చూసుకొని ఎన్ని వేకెంట్ పోస్టులు ఉన్నాయో దాన్ని బట్టి మనం నోటిఫికేషన్ ఇస్తాం.
ఉమ్,
కానీ ఏమైందంటే లాస్ట్ 10 years నుంచి బోత్ the states, Telangana కావచ్చు ఆంధ్రలో కావచ్చు, దీనిపైన నోటిఫికేషన్స్ రాలేదు బీఎడ్ గవర్నమెంట్ టీచర్స్కి.
ఉమ్,
సో వాళ్ళు ఆల్రెడీ మనకు వైసీపీ గవర్నమెంట్ ఉన్నా కానీ టీడీపీ గవర్నమెంట్ ఉన్నా వాళ్ళు నెగిటివ్ ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే ఇమీడియట్ ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు చేయాలని ఉండే, కానీ ఏ పనైనా చేయాలన్నా ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి కదా.
అవును.
మనకు తెలియాలి ఎన్ని వేకెంట్ పొజిషన్స్ ఉన్నాయి, ఎన్ని స్కూల్స్లో టీచర్స్ లేరు, ఏ ఏ సబ్జెక్ట్స్కి లేరు.
ఉమ్.
సో దాన్ని బట్టి మనం మొత్తం వెరిఫై చేసుకొని నోటిఫికేషన్ ఇవ్వాలి. ఆ నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్లనే నాకు తెలిసి ఇది ఒకటి నెగిటివ్ జరిగింది అనుకుంటున్నాను.
కానీ ఇది కూడా రానున్న రోజుల్లో ఎఫెక్ట్ పడే అవకాశం ఉన్నది. వచ్చిన కేవలం కొద్ది నెలల్లోనే ఇంత టీచర్సే గతంలో టీచర్స్కే వాళ్ళు అన్యాయం చేశారని వాళ్ళ ప్రభుత్వం కిందకి దిగిందని అందరికి తెలుసు.
అన్యాయం జరగడం కాదు. ఇప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఏదైనా అనుకున్నప్పుడు, ఇప్పుడు మనమే ఉన్నాం, మనం అనుకుంటాం ఈసారి ఈ సంవత్సరంలో ఈ బండి కొందాం అనుకుంటాం.
ఉమ్,
ఆ సంవత్సరంలో కొనలేకపోతే ఆ డ్రీమ్ మనది వదిలేయలేం కదా. 1 or 2 years తర్వాత కొనుక్కుంటాం మనకు బడ్జెట్ వచ్చినప్పుడు. ఒకటి ఏంటంటే ఒకటి ఆలోచించుకోవాలి, ఈ గవర్నమెంట్ ఏదైతే వచ్చిందో TDP government plus BJP alliance ఉంది.
ఉమ్,
సెంటర్లో BJP is very strict, very strong.
అవును. అవునండి.
స్టేట్లో చంద్రబాబు నాయుడు గారికి అందరికి తెలుసు, ఇక్కడని కాదు ఆల్ ఓవర్ ఇండియా పోతే Chandrababu Naidu is administration, administration అంటే చంద్రబాబు.
ఉమ్,
ఆయన ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సీఎం ఉన్నప్పుడు గవర్నమెంట్ ఆఫీసులలో చాలామంది వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. గూగుల్ చేస్తే తెలిసిపోతుంది భయానికి.
ఉమ్,
ఎందుకంటే సార్ వస్తే ఎంక్వైరీ జరుగుతాయి, ఎంక్వైరీ జరిగితే మా ఉద్యోగాలు పోతాయి, అది పోయే బదులు మనమే రిజైన్ పెట్టేద్దాం. నువ్వు పని చేయలేదంటే భయపడాల్సిందే ఆయన దగ్గర. నువ్వు పని చేస్తున్నావు అంటే ఆయన అసలు నీ జోలికి రాడు, నేను ఎంక్వైరీ చేయడు, అసలు నీ డిపార్ట్మెంట్కి కూడా రాడు, మీ డిపార్ట్మెంట్ రివ్యూ కూడా కాదు.
అవును. ఉమ్,
సో అలాంటప్పుడు టీచర్స్ది కూడా చాలా ఇంపార్టెంట్ రోల్. సో దానిపైన టైం ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ రాగానే ఫస్ట్ అన్నీ సర్దుకోవాలి. ఇప్పుడు వరకు వైట్ పేపర్ రిలీజ్ కావాలి ఆంధ్రప్రదేశ్లో.
అవును. అది నిజం.
అంటే ఎంత అప్పు ఉన్నది గవర్నమెంట్కే తెలియదు.
అంటే కొన్ని కొన్ని లక్షల కోట్లు అప్పు చేసింది ఆ ప్రభుత్వం, అప్పుల్లో పడేసింది.
అసలు లక్షల కోట్లు చేసిరా, వేల కోట్లు చేసిరా, అసలు ఏం చేయలేదా అనేది కూడా ఇంకా క్లారిటీ వస్తలేదు.
ఉమ్,
ఎందుకంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్ వెరిఫై చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో 60 to 70 various departments ఉన్నాయి ఏవైతే గవర్నమెంట్ అండర్టేక్ చేసుకుంటే.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ మున్సిపల్ కావచ్చు, వాటర్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ల్యాండ్ అండ్ మైనింగ్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ, ఇట్లా ఎన్నో డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్స్లో వెరిఫై చేసి ఆ డిపార్ట్మెంట్స్కి ఎంత అప్పులు ఉన్నాయి, ఆ డిపార్ట్మెంట్స్కి ఎంత ఫండ్స్ రిలీజ్ చేయాలి, గవర్నమెంట్ ఇంకా డబ్బులు ఎంతమందికి ఇచ్చేది ఉంది, అది తెలుసుకున్నాకనే వైట్ పేపర్ రిలీజ్ అవుతుంది. సో నాకు తెలిసి గవర్నమెంట్ అదే పనిలో ఉంది.
ఉమ్,
ఎందుకంటే ఫస్ట్ 6 మంత్స్లోనే అది మనం ప్రజలకు చూపించాలి.
అవును.
మేము పవర్లో వచ్చినప్పుడు ప్రీవియస్ గవర్నమెంట్ మాకు ఇంత అప్పు ఇచ్చి పోయిందో, ఇంత డబ్బులు ఇచ్చి పోయిందో అని చెప్పాలి.
కానీ ఇప్పటికి ఇంకా ఎందుకు చెప్పలేదు అనుకోవచ్చు అన్న? అంటే ప్రభుత్వం వచ్చి 9 నెలలు 10 నెలలు అవుతుంది.
క్లారిటీ ఇంకా రాలేదు కదా, ఇంకా ఎంక్వైరీస్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఎంక్వైరీస్ చేస్తారు కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తారు, వాళ్ళకి నోటీసులు వస్తున్నాయి కదా.
అవును.
ఎందుకంటే నీకు 100 రూపాయలు ఇచ్చినప్పుడు అక్కడ 100 రూపాయలకి స్లిప్పే లేదు.
ఎస్.
నువ్వు 100 రూపీస్ ఎక్కడ ఖర్చు పెట్టినావు అనేది స్లిప్ లేనప్పుడు అది నేను అప్పులు వేసుకోవాలా లేకుంటే లాస్ట్లో వేసుకోవాలా తెలియదు కదా. అది ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి.
ఓకే, thank you అన్న.
Thank you.